VTV food ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మటన్ కీమా తయారు చేయబోతున్నాను. ముందుగా బాండి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని మనకు కావలసిన గరం మసా గరం మసాలా దినుసులు చెక్క, మొగ్గ, లవంగం, యాలకులు, కొంచెం జీరా వేసి అవి కొంచెం ఫ్రై అవుతూ ఉండగా ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దానితో పాటు కొంచెం పసుపు, రుచికి తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి రాగానే నేను ఆల్రెడీ కీమాని శుభ్రం చేసి పెట్టుకున్నాను, దాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ కీమాతో పాటు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న సైజ్ టమోటో పీసెస్ని కూడా ఈ కీమాతో పాటు యాడ్ చేస్తున్నా. ముందుగా ఉల్లిపాయలతో పాటు యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. కీమాతో పాటు యాడ్ చేసుకుంటే దాంతోపాటు మగ్గిపోతుంది. ఇది ఎలాగో కీమా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుంటుంది కాబట్టి కుక్కర్ అవసరం లేదు. అది మామూలుగా బాండిలో పెట్టేగానే మగ్గిపోతుంది మనకి. ఇప్పుడు నేను రుచికి తగినంత కారం యాడ్ చేసుకుంటున్నాను. దానితో పాటు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, గరం మసాలా అండ్ కొంచెం లిటిల్ బిట్ పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం మటన్ కదండి, కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. కారం ఉండకపోతే రుచిగా అనిపించదు. సో దీన్ని బాగా వేసుకొని కలుపుకొని కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చేస్తే బాగా మగ్గిపోతుంది, బాగా ఫ్రై అవుతుంది. మనం అది నూనె ఎంత నూనె అయితే వేసామో అది మనకి బయటికి బాగా తేలుతుంది అనమాట. మంచిగా మగ్గిపోతే, మటన్ మంచిగా మగ్గి ఫ్రై అయ్యింది అంటే నూనె బయటకు వచ్చేస్తుంది మనకు. అదే గుర్తు, మటన్ ఉడికిపోయింది, మగ్గిపోయింది, అన్నీ ఉప్పు కారం పట్టాయి అనేసి. సో నేను లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసి మూత పెట్టేశాను. సో ఆల్రెడీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పీసెస్, కాజు పీసెస్ని యాడ్ చేశాను అనమాట. సో లాస్ట్లో గార్నిష్ చేసుకొని తింటే ఎంతో రుచికరంగా ఉంటుంది. ఎంతో రుచికరమైన మటన్ కీమా.